కోర్టు వారికి సహకరిస్తున్నాను, పోలీస్ వారికి సహకరిస్తున్నాను. చట్టం తన పని తాను చేయించుకుంటూ పోతుంటది. నేను వాళ్ళకి సహకరిస్తున్నాను.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే, జిరాక్స్ వాళ్ళని. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
అన్న ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది. సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ రిమాండ్ చేస్తూ.